ఈరోజు మాజీ పిసిసి అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, దివ దివంగత నేత ఎమ్మెస్సార్ గారి, ఎం సత్యనారాయణ గారి జయంతి సందర్భంగా ఈరోజు Jammikunta పట్టణంలోని గాంధీ చౌరస్తాలో Jammikunta పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిపి అతని చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సత్యనారాయణ గారు స్వతంత్ర సమరయోధుడు. ఎన్నో అతను పిసిసి ఉన్న సమయంలో ఎన్నో ఉద్యమాలు, సమస్యలపై పోరాటం చేసిన గొప్ప నాయకుడు. మన ఇందిరాగాంధీ గారికి రాజకీయంగా ఎంతో సన్నిహితుడు. తెలంగాణ కోసం పోరాటం చేసిన మహనీయుడు. అతను లేని లోటు ఈ రోజున బాధాకరం. అతన్ని జయంతి చేసుకోవడం ఇవాళ మాకు ఎంతో గౌరవ గౌరవప్రదమైన విషయం. అలాగే మన Jammikunta మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి గారు ఈ రోజున అతను కూడా జన్మదిన శుభాకాంక్షలు Jammikunta చౌరస్తాలో ఘనంగా చేసుకోవడం జరిగింది. సమ్మిరెడ్డి గారు అతనికి Jammikunta నియోజకవర్గంలో, Huzurabad నియోజకవర్గంలో కాక రాష్ట్రంలో ఎంతో పెద్ద పెద్ద నాయకులతో సన్నిహిత సంబంధాలున్న నాయకుడు. ముఖ్యంగా వైఎస్ఆర్ రాష్ట్ర ప్రభుత్వంలో అతనికి ఎంతో ఎంతో సన్నిహితంగా ఉండి ఆ రోజుల్లో గాంధీ భవన్కు సోషల్ మీడియా కన్వీనర్గా కన్వీనర్గా ఉండి రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాల్లో ఇటు ఎమ్మెస్సార్ గారికి అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా ఉండి ఆ రోజున అతనికి వారి యొక్క చలవతోటే.
ఈరోజు దివంగత నేత మాజీ మంత్రివర్యులు ఎమ్మెస్సార్ సత్యనారాయణ గారి జయంతి, తొంభై జయంతి గాంధీ చౌక్ల పట్టణ అధ్యక్షులు సమక్షంలో minority cell, S C cell, B C cell, minority, N S U I, youth Congress మరియు సోదరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి ఇవాళ తొంభై జయంతి మన ఎమ్మెస్సార్ గారిది Jammikunta పట్టణంలో గాంధీ చౌక్లో చేయడం జరిగింది. మాకు చాలా ఎమ్మెస్సార్గా లేని లోటు కనిపిస్తుంది. చాలా బాధాకరమైన విషయం. ఆయన ఎన్న ఎల్లవేళలా ఈ Karimnagar నియోజకవర్గానికి, Karimnagar జిల్లాకు మంత్రికి కాకుండా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, మరి సోనియా గాంధీ ప్రతి ఒక్కరితో సన్నిహిత సంబంధాలు పెట్టుకొని ఇవాళ మన తెలంగాణ గడ్డ నుంచి వెళ్ళి మన ఎమ్మెస్సార్ గారు పీసీసీ అధ్యక్షులుగా, మంత్రివర్యులుగా, ఆర్టీసీ చైర్మన్గా ఎన్నో పదవులు అనుభవించి ఇక్కడ ఉన్న Karimnagar జిల్లాకు సంబంధించిన ప్రతి నాయకులకు అండగా ఉండి ప్రతి నాయకులకు ఒక కార్యకర్తల నుంచి ఒక నాయకులుగా ఎదిగిన ఎదిగి ఎదిగి ఎదిగించిన ఘనత ఇలా ఎమ్మెస్సార్ గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు మా అన్న మార్కెట్ కమిటీ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ తుమ్మెటి సమ్మిరెడ్డి గారికి ఇలా జన్మదిన శుభ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ గాంధీ చౌక్లో తుమ్మెటి సమ్మిరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరు పురస్కరించుకొని Jammikunta పట్టణ ఆధ్వర్యంలో మరి ఘనంగా చేయడం జరిగింది. అన్న గారు ఆశ ఆశీర్వాదంతో సంతోషాలతో రానున్న రోజుల్లో మంచి పదవిలో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరియు ఈరోజు మరి ఈరోజు తుమ్మెటి సమ్మిరెడ్డి గారి ఇంత ఇంత ఎదిగిన వ్యక్తి మన రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా, ఎమ్మెస్ఆర్ గారికి సన్నిహితంగా, మరియు రా ఈ Huzurabad నియోజకవర్గానికి కానివ్వండి, రాష్ట్ర నాయకత్వానికి మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి మన సమ్మిరెడ్డి. మంచి మనుషుల్లో గలవారు మరియు రానున్నలో మంచి పదవి ఆయనకు రావాలని ఆ భగవంతుని కోరుతూ, మరి ఇటువంటి జన్మదినాలు ఎంతో చేయాలని, మరి రానున్న మంచి పదవిలో ఉండాలని మన అందరి కాంగ్రెస్ పార్టీ తరఫున, మన కుటుంబ సభ్యుల తరఫున ఆయనకు మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజే.
ఈరోజు మాజీ పిసిసి అధ్యక్షులు ఎం సత్యనారాయణరావు గారు ఈ జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి ఆయనకంటూ ఒక ప్రత్యేకత పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఇందిరాగాంధీ నుండి రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ వరకు ప్రతి నాయకులతో పా ఈ జిల్లా మీద, రాష్ట్రం మీద ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా, ఎలాంటి కార్యక్రమ కార్యాచరణ చేపట్టాలన్నా వారు వారితో సంప్రదింపులు చేసి ఈ జిల్లాకు ఎనలేని సేవలు చేసిళ్ళు. వారి తొంభైవ జయంతిని పురస్కరించుకొని Jammikunta పట్టణంలో మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్ఐ మరియు యూత్ కాంగ్రెస్ సంబంధించిన అందరు నాయకులతో పాటు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి గారి జన్మదిన వేడుకలు కూడా ఇదే రోజు కాబట్టి వారు పిసిసి మీడియా సెల్ కన్వీనర్గా మరియు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈ ఈ Jammikunta మార్కెట్ను ఎంతో అభివృద్ధికి ఆయన ఆ అభివృద్ధికి ఈ జిల్లా నాడు కీర్తిశేషులు మా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మరి ఎంఎస్ఆర్ తోటి వారు ఇక్కడ అభివృద్ధికి కార్య కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే నా గతంలో ఐకేపీ సెంటర్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే చేయడం జరిగింది. వారిద్దరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పట్టణ.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను కొట్టండి. మేము ప్రసారం చేసే కార్యక్రమాల నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఇంకెందుకాలస్యం, సబ్స్క్రైబ్ Telangana Daily.